ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు ప్రస్తుతం రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు ఇటీవలే జరిగిన విషయం తెలిసిందే. Pawan Kalyan గారు ప్రతిరోజు ఏదో ఒక స్పీచ్తో అదరగొట్టేస్తున్నారు. ఇకపోతే ఇటీవలే ఎక్సైజ్ శాఖపై శ్వేతపత్రం విడుదల చేశారు సీఎం చంద్రబాబు గారు. దీనిపై Pawan Kalyan గారు ఒక స్పీచ్ ఇచ్చారు. ఎక్సైజ్ శాఖలో శ్వేతపత్రంలో చెప్పిన దానికంటే ఎక్కువ అక్రమాలే జరిగాయని AP deputy CM Pawan Kalyan గారు అన్నారు. అసెంబ్లీలో ఎక్సైజ్ శాఖ శ్వేతపత్రంపై మాట్లాడుతూ రాష్ట్ర ఖజానాకు ఈ శాఖ వల్ల 18,000 కోట్ల నష్టం జరిగిందని తెలిపారు. మద్యం కుంభకోణం కారకాలను ఖచ్చితంగా శిక్షించాలని, తప్పు చేసిన వారిని వదిలేస్తే ప్రజాప్రతినిధులు మాట్లాడే నైతిక హక్కు ఎక్కడిదన్నారు Pawan Kalyan గారు. ఇక దీనిపై ఇప్పటికే రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు అద్భుతంగా రాణిస్తున్నారు. ఆయన అసెంబ్లీలో ప్రసంగిస్తున్న స్పీచ్ని నేను రోజు వింటూ ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో Pawan Kalyan గారిని చూసి నేర్చుకోవాలి మా సీఎం రేవంత్ రెడ్డి, దుమ్ము దులిపేస్తున్నాడు Pawan Kalyan అంటూ అన్నారట కేటీఆర్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే ఇటీవలే అమరావతికి 15,000 కోట్లు కేంద్రం కేటాయిస్తే ఎంతో సంబరపడ్డామని Pawan Kalyan గారు అసెంబ్లీలో తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే. అదే ఎక్సైజ్ శాఖ నుంచి ఖజానాకు రావాల్సిన 18,000 కోట్లు వచ్చుంటే పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేదని సంచలన వ్యాఖ్యలు చేశారు Pawan Kalyan గారు.